Chandrababu గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే నారా లోకేష్ గారు కానీ, వీళ్ళ ముగ్గురికి రైతుల దగ్గర పోయే హక్కు అయితే లేదు. ఎందుకనంటే రైతులు ఈ రోజున ఏ విధంగా ఉందంటే రైతుల పరిస్థితి కూడు పెట్టోని వదిలిపెట్టి పాటనెక్కిచ్చోడిని అనవసరంగా గద్దెనెక్కిచ్చామని చెప్పేసి బాధపడతా ఉన్నారు. ఎందుకనంటే వాస్తవంగా రైతులు ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఘోరాతి ఘోరమైనటువంటి విపత్తులు ఎదురైనాయి రైతులకి. ముఖ్యంగా రైతులు ఎదుర్కొన్న సమస్యలు ఏంటంటే రెండు మూడు తుఫాన్లు వచ్చినాయి. ఆ రెండు మూడు తుఫాన్లో కూడా ఈ గవర్నమెంటు రైతులకి ఎటువంటి నష్టపరిహారాలు ఇవ్వాల. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా రైతులకి వాళ్ళకి ఆర్థిక సాయంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతుకి ప్లస్ కౌలు రైతుకి ప్రత్యేకంగా ఇచ్చారు. రైతుకి ఏదన్నా పంట నష్టపరిహారం జరిగితే, నష్టం జరిగితే ప్రత్యేకంగా దానికి కొంత నిధులు ఏర్పాటు చేసి ఆ రైతులకి పంట నష్టపరిహారాలు డబ్బులు ఇప్పించిండు.